హాయ్, అందరికీ నమస్కారం అండి. మేము ఇంతకుముందు బ్యాచిలర్స్తో వెళ్ళినటువంటి ఏరియానండి. అదే పుణ్యగిరి,కాశీపట్నం, వెంకటగిరి కొండలు బ్యాచిలర్స్తో వెళ్ళాం. మరలా మేము లొకేషన్స్ ఆ ఏరియా బాగుందని ఫ్యామిలీస్తో, రెండు ఫ్యామిలీస్, మా ఫ్రెండ్ నేను కలిపి రెండు ఫ్యామిలీస్తో బయలుదేరామండి. బయలుదేరాం. అదే ఏరియా చూడడానికి మళ్ళీ మేము ఫ్యామిలీస్తో వెళ్తున్నాం అన్నమాట.
ఈరోజు అంటాడు మర్చిపోయాను. నిన్న కూడా
ఈ వీడియో మొత్తం లొకేషన్స్ అండి. లొకేషన్స్, అక్కడ ఉన్నటువంటి కోతులు మూక అవి మీకు నేను చూపించబోతున్నాను అనమాట. పూర్తిగా లొకేషన్సే, మంచి మంచి వ్యూస్ ఉన్నాయి చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మన ఇల్లు చూసే ముందు, మన వీడియో చూసే ముందు ఈ వీడియోకి లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా లొకేషన్ ఎంత బాగుందో, ఆ వ్యూస్ చూడండి. చూడండి ఆ సన్ రైజింగ్ చూడండి ఎలా ఉందో, మంచు ఇక్కడ నుంచి చూడండి మంచు దుప్పటి ఎలా కప్పేసిందో, మంచు పొరలు, లంబసింగి కూడా తీసిపోదండి. ఇది ఎస్ కొత్త వలస దాటిన తర్వాత ఎస్కోటకి ముందులో వచ్చినటువంటి సన్నివేశం అనమాట ఇది. ఇంతకుముందు ఒకలా ఉంది క్లైమేట్, ఇక్కడ నుంచి ఒకలా ఉంది క్లైమేట్. క్లైమేటు కొన్ని కిలోమీటర్ల తర్వాత మారిపోతూ ఉందన్నమాట. చూసారా చూసారా ఎలాగుందో, ఎక్సలెంట్ అండి బాబు. చూడండి పూర్తిగా ఎద్దట మనిషి కూడా కనిపించినంతటి మంచుతో అలా ముసుగుపోయిందనమాట. ఇటువంటి దీని గురించే కదా మేము ఉదయాన్నే బయలుదేరాం తెల్లవారికి.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting any older. I kinda feel a little younger. Run away and embrace the day. The sun is out, won't go away. Feel the clouds on your shoulder. Touch the sky, feeling bolder. Going up, going out, going all the way. Going high, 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 high. Going up, going out, going all the way. Going high, high, high. Going all the way, going up, going all the way, going up, going all the way, going high, high, higher.
ఇక్కడ నుంచి మరలా క్లైమేట్ చేంజ్ అయిపోయిందండి. చూడండి ఆ ఎండ చూడండి, ఆ సూర్యకిరణాలు పడి మంచుపై సూర్యకిరణాలు పడి ఆ లైటింగ్ చూడండి ఎలాగ కనిపిస్తుందో, ఎంత బాగుందో చూడండి. వ్యూ చూడడానికి ఎంత చక్కగా ఉందంటే ఆ గోల్డ్ బంగారు బంగారు రంగు అంటారు కదా, అలా. ఇక్కడ నుంచి కోతులు మనకు ఆహ్వానం పలుకుతాయండి. మొత్తం ఇక్కడ నుంచి కోతులే కోతులు, కోతులన్నీ వాటి తాలూకా జీవన సరళి, అవి ఏ విధంగా ఆహారం కోసం అన్వేషణ చేస్తున్నాయి ఏంటి అనేది చూపిస్తాను. అది చూడండి ఎన్ని కోతులు అంటే ఆ పుణ్యగిరి పైకి కొండపైకి వెళ్ళిన త్రోవంతా కోతులేనండి. అవి మనం పట్టుకెళ్ళే అక్కడ ఆలయంకి పట్టుకెళ్ళినటువంటి పళ్ళు కానీ ఇంకా ఏవైనా సరే ప్రసాదాలు ఏవైనా సరే ఇస్తాయేమో ఇస్తామేమో అని ఎదురు చూస్తూ ఉంటాయి. ఇది ఇక్కడ ఇది ఇది దిగుతాం రండి, ఇదే జలపాతం. దిగి ఎక్కాలి మళ్ళీ
మళ్ళీ రిటర్న్ వస్తున్నాడు.
జలపాతం అదే. ఇదే శ్రీ దారగంగమ్మ వారి వాటర్ ఫాల్స్.
రావాలా? అలా కాదు సార్, ఇది వచ్చేమాట మీద శివాలయం ఉందా?
చూడండి ఎన్ని కోతులండి, చిన్న పెద్ద పిల్లలు, కోతి పిల్లలు. చూసారా? మోక. ఇదొక జలపాతం అండి, ఇదొక జలపాతం చూసారా? పైనుంచి సెలయేరులా పారుతూనే ఉంది. చూడండి శబ్దం చూడండి ఎలాగ వస్తుందో. మెల్లగా కూర్చోలేరా?
ఆవిడ ఇటు వస్తుంటే అటు ఇంక వెళ్తాను.
ఏదంటే చేతిలో అంటే ఇస్తే తీసుకోంది నాది.
తీసుకోవడమే కాదు, నీకు ఉన్నీటికి లేకపోతే వచ్చి లాగేస్తారు.
అదే భద్రాచలం మారేడుమిల్లి దగ్గర ఆగితే కొనిచ్చా అనమాట.
చూడండి, అది వెరైటీ పడుకుందండి.
బాగా చేతిలో
ఏంటమ్మా
కోయిలు చూసుకుంటా.
తీసుకొని అలా నిలబడుకోంది.
అమ్మో లాగే చూస్తుంది.
పలకరించారంటే.
దానికి చాలా చక్కగా ఉన్నారు. తీరా తీరా
ఇది కోళ్ళు కోతుల వీడియో ఇది.
ఇచ్చామాట.
ఇది ఒక జలపాతం అండి. ఇక్కడ ఒకటి. ఈ పైకి ఎక్కే కొద్దీ అండి, పుణ్యగిరి కొండపైకి ఎక్కే కొద్దీ జలపాతాలు ఇటు అటు వాటర్ అలా ఫ్లో అవుతూనే ఉంటుందండి.
ఆ, చూశాను చూశాను.
చూడడానికి చాలా బాగుంటుంది.
ఇవన్నీ వాటర్ ఫాల్సే మొత్తం. మనం ఒక దగ్గర ఉంటుంది కానీ ఇది మొత్తం వాటర్ అంతా ఫాల్స్ అన్ని దాటుకుంటూ వెళ్తాం.
చూశారు కదండి, చూసారా జలపాతాలు బాగుంది కదండి. మరి మన వీడియోకి లైక్ కొట్టించుకుంటారు కదా, లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి వీడియోలు మీకు అందించగలుగుతానన్నమాట.
కడుపు మంట అందుకే. మూడు చూడండి, పిల్లని ఎలా ఎక్కుతుందో.
చూడండి, ఈ మంకీ తన పిల్లని ఎలా కడుపులో దాచుకుంటూ వెళ్తుందో, ఎక్కడ పడిపోకుండా పట్టుకొని చాలా జాగ్రత్త పట్టుకుంది ఆ పిల్ల కూడా. ఈ మంకీలు ఏమో అంటున్నాయండి. ఎవరికైనా మంకీ భాష తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మనం స్నానం చేసిన వీడు వచ్చి ఇక్కడ స్నానం చేసినట్టు బాగుంటుంది.
ఆ, బట్టలు మనం ఎప్పుడు తెస్తాం, బట్టలు కారులో ఉంచుదాం.
లేదు పక్కన నిలబడు.
ఇది గుడి. ఇందా డైలాగ్ చెప్పండి, ఎక్కడి నుంచి వస్తుందండి వాటర్? తెలీదు.
కొండపై నుంచి వస్తుంది, మీరే చెప్పారు నాకు.
మీరు కాదు, నేను చెప్తాం అనుకున్నాను నేను.
వెళ్ళండి వెళ్ళండి.
చూశారు కదండి, వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదండి. ఇంకా గోరువెచ్చగా ఉన్నాయండి. ఇంత చల్లటి చలిలో కూడా ఈ నీళ్ళు వాటర్ గోరువెచ్చగా ఉన్నదండి.
ఇదండి గుడి. ఈ గుడి గురించి ఇంతకు ముందే వీడియోలో మీకు పూర్తిగా వివరంగా తెలియజేసిన స్థల పురాణం గురించి గుడి మొత్తం చూపించాను. చూ ఎవరైనా చూడకపోతే చూడండి దీనికి ముందు వీడియో చూడండి. ఇక్కడ నుంచి లొకేషన్ చూడండి, ఆ కొండలు, మంచు ఎంత బాగుంది. సన్ రైజ్, లైట్గా సన్ రైజ్ అవుతుంది చూసారా. ఆ ఎండ ఆ మంచు పై నుంచి ఆ కొండల మీద నుంచి పడితే ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది.
నేను తిరగడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను.
చూడండి మా వాళ్ళు ఎలా దిగుతున్నారో చూడండి, చూడండి ఎంత ఫాస్ట్ దిగుతున్నారో.
బియ్యం వరకు
ఇంకా బియ్యం
తెచ్చింది బియ్యం తింటాయి
నాకు ఐడియా ఉంది, మర్చిపోయాను.
కదండి. స్టెప్ తీస్తుంది రాతి ఉంది చాలా.
ఇప్పుడు కొండపైన దిగుతున్నప్పుడు తీసినటువంటి వీడియో అండి. లొకేషన్స్ చూడండి ఎలాగ ఉన్నాయో. మనతో పాటు కోతులు కూడా దిగుతున్నాయి. అలాగే
అనుకో వచ్చేస్తారు వాళ్ళు వదిలేసారా ఒంట్లో
టిఫిన్లు చేస్తున్నాయి ఇవి. టిఫిన్ టిఫిన్ టిఫిన్.
పంపించాను నేను.
వీళ్ళు చూడండి, అప్పుడు పురాతనమైనటువంటి పాటలు పాడుతూ ఇక్కడ వాళ్ళు ఏదో మనం భక్తులు ఏవైనా వేస్తారని చెప్పి పూర్వం నుంచి వచ్చినటువంటి కళ ఇది. వాళ్ళు ఆ కళని పాటిస్తూ పాటలు పాడుతున్నారు, అలాగే వాయిస్తున్నారు. అవి ఏంటివి వాయిస్తున్నటువంటి పరికరాలు ఏంటో ఆ ఇన్స్ట్రుమెంట్స్ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో పార్ట్ వన్గా వస్తుందండి, ఇంకా రెండు పార్ట్లు రావాల్సి ఉన్నాయి. వస్తే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all, ధన్యవాద్. మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటాను. షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.
ఇచ్చేయండి.
కరణకి కరణక చూడు విద్యలు గల రాజు నవానంద పారాలు వచ్చిరా నాలుగు మన్యాలు నవానంద పారాలు వచ్చిరా నాలుగు మన్యాలు రామ నాలుగు మన్యాలు గాడాలి సిమెంట్.
వేసింది.